దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఫిబ్రవరి 23. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 21వ వచనం. పరిశుద్ధ స్థలము భూలోకములో సంఘమునకున్న కర్తవ్యమును గురించి మాట్లాడును. అతి పరిశుద్ధ స్థలం సంఘమునకున్న పరలోకపు కర్తవ్యమును చూపును. ఇది క్రీస్తు సంఘమునకున్న రెండంతల బాధ్యత. మనము ఈ లోకములో కొన్ని బాధ్యతలను నిర్వహించవలెను. అదే సమయంలో పరలోక సంబంధమైన బాధ్యతలు కూడా మనకు కలవు. ఈ రెండును కలిసిపోవలెను. కొందరు భూలోక విషయములనే మనస్కరించుచు పరలోకమునకు సంబంధించిన వాటిని మర్చి ఉన్నారు. మరికొందరు పరలోక సంగతులందే పని కలిగి భూలోక సంగతులను మర్చి ఉన్నారు. ఈ లోకములో మనకివ్వబడిన బాధ్యతలను నమ్మకముగా నిర్వర్తించి ఎదుర్కొని ప్రతి కష్టమును జయించినచో మనము కూడా ఆయనతో పాటు ఆయన సింహాసనం మీద ఆసీనుల మగుదుము. Praise the Lord.